Hi, hello, నమస్తే, welcome to Hit T V. ప్రస్తుతం నాతో పాటు ఒక మల్టీ టాలెంటెడ్ హీరో ఉన్నారు. సో ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే. నిజంగా ఆయన డాన్స్ చేయగలరు అంటే అంటే ఆ డాన్స్ని కూడా ఎలా అంటే నిలబెట్టగలరు అనమాట. డాన్స్ పడిపోతున్న డాన్స్ నిలబెట్టే అంత డాన్స్, అంత పర్ఫార్మెన్స్ మనం ఆల్రెడీ చూసాము. యాక్టింగ్లో అయితే చాలా బాగా చేస్తూ ఉంటారు. అండ్ అలాగే చాలా హిడెన్ టాలెంట్స్ కూడా ఉన్నాయని నేను విన్నాను. మరి అవన్నీ కూడా అడిగి తెలుసుకుందాం. మరి ఇంకెందుకు ఆలస్యం, nikhil గారు మనతో పాటు ఉన్నారు. బోలెడన్ని విషయాలు ఆయన గురించి, ఆయన కెరియర్ గురించి అడిగి ఆయనతోనే మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. ఓ గుడ్ గుడ్. మీరు ఎలా ఉన్నారు?
చాలా చాలా బాగున్నాను. సో nikhil గారిని మేము యాక్టింగ్ చేస్తున్నప్పుడు చూసాం, చాలా బాగా న్యాచురల్గా యాక్ట్ చేస్తున్నారు, చాలా బాగున్నారు. తను ఫస్ట్ సీరియల్తోనే అందరినీ మెప్పించారు అని చెప్పేసి మేము అప్పుడు అనుకున్నాము. తర్వాత తర్వాత డాన్స్ పర్ఫార్మెన్స్కి వచ్చేసరికి ఇంత చక్కగా డాన్స్ చేస్తున్నారు ఏంటి అని చెప్పి అవాకయ్యాము. అంటే మీరు యాక్టింగ్ చేయక ముందు ఏమన్నా డాన్సింగ్ డాన్స్ నేర్చుకొని ఉన్నారా?
అవునండి. నాకు బేసిక్లీ డాన్సర్ అవ్వాలని చాలా ఆశ ఆశలు ఉండే.
ఓకే.
సడన్ గా లైఫ్ ట్రాక్ అనేది మారుతుంది కదా, మనం అనుకున్నదంతా ఏదైతే అందరూ ఎక్కడెక్కడ ఉండేవాళ్ళు. సో అలా ఇండస్ట్రీకి వచ్చాను. సో then ఇండస్ట్రీలో కూడా ఈవెంట్స్ ఇలాంటివి ఉన్నప్పుడు డాన్స్ ఉంటుంది అది ఇది అని, so I jump in.
Okay, అలా యాక్టింగ్ లోకి వచ్చి తర్వాత డాన్స్ చేశారు.
Acting కూడా వచ్చాను. యా,
సో అన్ని ఇయర్స్ తర్వాత మీ కల నెరవేరుతుంది, నెరవేరబోతుంది అన్న ఎక్సైట్మెంట్తో మీరు డాన్స్ పర్ఫార్మెన్స్ చాలా బాగా చేశారు కదా. సో ఇంత బాగా డాన్స్ చేస్తున్నప్పుడు ఒక్కసారి మీకు ఏదైనా మనసులో గుర్తొచ్చిన మెమరీ అంటే ఏం గుర్తొచ్చింది ఆ మూమెంట్లో?
డాన్స్ గురించి మెమోరీస్ అనేది చిన్నప్పుడు నాకు ఏం అవ్వాలనేది అనుకున్నానో అది స్టేజ్లో ఎక్కి ఎక్కినప్పుడల్లా నేను ఒకటే అనుకుంటా, జస్ట్ థింక్, నువ్వు చిన్నప్పుడు ఏం అవ్వాలనుకున్నావు, స్టేజ్ is yours, చింపేసి చింపేసే, ఏ వస్తుందో పోతుందో నాకు అనవసరం, నువ్వు నీ నీది నీది ఈ ఒక ఐదు నిమిషాలు ఏం పర్ఫామ్ చేస్తావో అది నీది.
మొత్తం పర్ఫార్మెన్స్ మంచిగా చేసే
ఐదు పర్ఫార్మెన్స్ ఆ ఐదు నిమిషాలు నీది మాత్రమే, ఎవ్వడు లాక్కోలేడు. నువ్వు చేసే, నీ వల్ల ఎంత అవుతుందో చేసి పడేసే.
మరి kavya గారితో పర్ఫామ్ చేయడం
యాక్చువల్లీ నిజంగా చెప్పాలంటే ఆ డెడికేషన్కి పాపం తను పడ్డ స్ట్రగుల్స్, ఆ పర్ఫార్మెన్సెస్ టైంలో తనకి చాలా బ్లడ్ క్లాట్స్ అయినాయి, లిఫ్టింగ్స్ అన్ని చేస్తున్నప్పుడు చాలా చెయ్యి లెగ్స్ దగ్గర అంతా చాలా సఫర్ అయింది.
ఓ అంటే హెవీ స్టెప్స్ అలా చే
హెవీ అంటే మనం లిఫ్ట్ చేస్తున్నప్పుడు ఇలా పట్టి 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 బ్లడ్ క్లాట్ అయిపోద్ది చెయ్యి దగ్గర, call దగ్గర.
that అబ్బాయిలు ఎలా పట్టేసుకుంటే అది అసలు
అండ్ నిజంగా నాకు ఇప్పుడు జనాలు చెప్తారు, మీరు చాలా ప్రొఫెషనల్గా చేస్తారు, మీరు చాలా బాగుంటుంది. ఆ షోలో kavya ఉంది కాబట్టి అంత బాగా చేయగలిగాను నేను. ఆ సపోర్ట్ ఉంది అక్కడ, నాకు ఒక ఒక నిజం చెప్పాలంటే ఒక ఎంకరేజ్మెంట్ తను.
హ్మ్.
తను లేకపోయి ఉంటే I couldn't have done so much. అంటే సో ఫార్ అంత ఈజీగా అంత అద్భుతంగా పర్ఫార్మెన్సెస్లు నేను చేయలేమేమో అనిపించింది.
హ్మ్.
So
Okay. Coming to Sravanthi serial. Wow! చాలా బాగుంది. అంటే చిన్నప్పుడు అందరం కలిసి కూర్చొని స్రవంతి సీరియల్ చూసి ఎంజాయ్ చేసిన వాళ్ళము. మళ్ళీ స్రవంతి ఒక రీక్రియేట్ లాగా ఒక మళ్ళీ కొత్తగా వస్తుంది అనే విధంగానే హ్యాపీ ఫీల్ వచ్చింది.
యా
that అలా వెళ్తోంది సీరియల్ కూడా చాలా మంచిగా. సో ఈ స్రవంతి సీరియల్ అవకాశం రావడం, ఈ స్రవంతి సీరియల్ మీరు యాక్ట్ చేయడం మీకు ఎలా అనిపిస్తుంది?
యాక్చువల్లీ నాకు నెగిటివ్ షోస్ అంటే చాలా ఇష్టం.
ఓకే.
రియల్ లైఫ్లో కాదు, యాక్టింగ్లో.
<laughs>
ఆ ఒక షేడ్స్ ఉంటాయి. అంటే మనం ఎలా కావాలో ఏ మన స్టైల్ మార్చొచ్చు.
హ్మ్.
హీరో కాదని కాదు, రాదని కాదు, ఈ నెగిటివ్స్లో నాకు ఒక అనిపిస్తుంది, మజా అనిపిస్తుంది.
హ్మ్. <laughs>
అండ్ దీంట్లో రెండు రకాల ఆడతాడు మన ఈ క్యారెక్టర్ ఏముందో రిషి అనేది.
హ్మ్. హ్మ్.
He'll behave positive, he'll behave negative.
Negative. హ్మ్.
He's a sadistic person actually.
Okay.
So నాకు వచ్చినప్పుడు నేను ఏమేమి చేయొచ్చు, అప్పుడు భరణి గారు చీలాసో శ్రవంతిలో ఏమేమి చేశారు ఎట్లా అని నేను కూడా ఆయన చూసి ఓకే ఈయన ఇలా చేశాడు, నాకు ఒక థాట్ వస్తుంది.
భరణి గారు అసలు
ఓ అంటే వాళ్ళందరూ ఒక సెట్ చేసేసారు, ఇంకా అది అది ముట్టుకోవడానికి మా వల్ల ఒక మా మేము పడుతున్న
బట్ చాలా బాగా చేస్తున్నారు మీరు కూడా.
Thank you. So ఆ కష్టాలు అవన్నీ చూస్తే ఇప్పుడు చేయాలి, ఇంకా చేయాలి చేయాలని ఒక్కొక్క కొంత కొంత డైరెక్టర్తో మాట్లాడి ఇంప్రూవైజ్ చేసుకుని అండ్ టీం కూడా అలాగే సపోర్ట్ చేస్తూ we're doing it. Let's.
Yes. Nikhil గారు మామూలుగా సాడిస్టిక్ పర్సన్ అన్నారు కదా ఈ సీరియల్లో వచ్చేసి, అండ్ అలాంటి కైండ్ ఆఫ్ రోల్ అని చెప్పేసి. సో రియల్ లైఫ్లో మీరు ఎప్పుడైనా ఈ జర్నీలో అలాంటి సాడిస్టిక్ పర్సన్ని మీరు ఎక్స్పీరియన్స్ అయ్యారా, ఫేస్ చేశారా?
నా లైఫ్లో అలాంటి వ్యక్తిని చేశాను లేదండి, నాకు లేదు.
హ్మ్. హ్మ్. లేదా ఎప్పుడు?
అంటే నిన్న ఇప్పుడు దాకా నా నన్ను నేను కలిసింది రెండు రకాల ప్రేమ. ఒకరు మమ్మల్ని ప్రీ ప్రేమ నిజంగా ప్రేమిస్తారు, ఒకళ్ళు అబద్ధంగా దొంగతనంగా ప్రేమిస్తారు.
ఆ! <laughs> దొంగతనంగా ప్రేమించిన వాళ్ళెవరు?
వీళ్ళిద్దరిని కలిసే తప్ప సాడిస్ట్ పర్సన్ నా నా తరపు నుంచి ఇప్పుడు నా వల్ల ఏమైనా బెనిఫిట్స్ ఉంటే ఉంటారు కదా కొంతమంది, అడ్వాంటేజ్ తీసుకోవడంలో నేను నమ్మేస్తా, ఈజీగా నమ్మేస్తా.
హ్మ్. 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 సో హ్మ్.
ఇట్లా
తర్వాత తెలుసుకుంటారా?
ఇప్పుడు వాళ్ళు మోసం చేశారు లేదా ఏదో చేసి చేసిన తర్వాత తెలుసుకోను, ఇంకా వాళ్ళ వాళ్ళని డైరెక్ట్లీ అవాయిడ్ చేసేస్తా.
అప్పుడు ఇగ్నోర్. ఓకే.
వాళ్ళు కూడా తెలుస్తుంది ఇంకా వాళ్ళు.
హ్మ్.
I give them chance, but doesn't mean that అంటే మనుషులు కాకుండా ఇంకెవరు తప్పు చేస్తారని.
హ్మ్. యెస్.
అప్పుడు కూడా తిట్టుకోకపోతే ఇంకా మేమే తిట్టుకోవడం బెటర్.
తప్ మరి అదంతే కదా! అంటే nikhil గారు చాలా ఇన్నోసెంట్‌గా కనిపిస్తూ ఉంటారు కదా! రియల్ లైఫ్‌లో మీ <chuckles>
నో, నిజంగా నిజంగా నేను ఇన్నోసెంట్ ఇన్నోసెంట్ కాదు, ఇన్నోసెంట్ అని చెప్పను కానీ I'm very good person in by heart. I do నేను కొంచెం నాటి ఇవన్నీ చేస్తూ ఉంటాను జనాలతో.
హ్మ్. ఓహ్! ఏదైనా నాటీ థింగ్ ఏమైనా ఉందా? <chuckles>
సెట్లో అందరికీ ఒక మార్క్ ఉంటుంది చేతిలో, నేను గిల్తా ఉంటా <laughs> అండ్ అందరితో కలిసి మెలిసి I keep enjoying.
అయ్యయ్యో!
And నేను ఆడుకుని పాడుకుని I keep enjoying.
హ్మ్.
So
Okay. So Kavya గారిని ఫస్ట్ టైమ్ మీరు చూసినప్పుడు మీ మనసులో కలిగిన ఫీలింగ్ ఏంటి? అంటే యాక్ట్రెస్‌గా చూసారా? లేకపోతే తిను నా లైఫ్‌లో ఉంటే బావుండు అని చూసారా? <chuckles>
ఆహ్, First of all Kavya is a wonderful person అండి.
హ్మ్.
తను ఆలోచించే ఒక థాట్స్ కానీ, తను మాట్లాడే మాటలు కానీ క్రిస్పీ అండ్ సింపుల్ అండ్ క్రిస్పీగా ఉంటది.
హ్మ్.
ఆహ్, అంటే ఆ మెచ్యూరిటీ లెవెల్‌కి హ్యాట్స్ ఆఫ్ నిజంగా. చాలా చాలా మెచ్యూర్డ్‌గా ఉంటది. కైండ్ హార్టెడ్, బ్యూటిఫుల్ సోల్ అనొచ్చు.
హ్మ్.
సో అలాంటి వ్యక్తి, అలాంటి అమ్మాయి ఏ ఇట్స్ జనరల్‌గా జనరల్‌గా చెప్తున్నా.
హ్మ్.
నాకని కాదు, నాలాంటి అబ్బాయికి అలాంటి ఒక వైఫ్ కావాలని చాలా మంది కోరుకుంటారే. ఒక అబ్బాయి ఈ అమ్మాయి ఇలా రావాలి నాకు అని.
ఆ!
She is a perfect kind of a woman.
Okay.
She is she is homely and she is comfort అయితే తను చాలా ఇంకా అద్భుతంగా అనిపిస్తది.
Homely girl. Okay.
చాలా మంది ఆహ్, మనం కాం డాన్స్ కాంపిటీషన్‌లో ఉన్నప్పుడు చాలా Kavya used to not talk so much.
హ్మ్.
తను కావ్య మాట్లాడు మెల్లగా కంఫర్ట్ అవ్వడం స్టార్ట్ అయింది.
ఓకే.
అందరితో కలిసడం ఇవన్నీ.
ఓకే. ఓకే.
తను తర్వాత she started behaving as a kid. అంటే ఒక ఇన్ ఇన్‌సైడ్ కిడ్ అంటారే.
ఒక చైల్డిష్ బిహేవియర్.
చైల్డిష్ అంటే ఇన్ ఎ పాజిటివ్ అందరూ అబ్బా!
ఆ!
కావ్య ఇలా భలే ఉందే మాట్లాడుతది.
ప్రతి అమ్మాయిలో ఒక చైల్డ్ ఉంటారు.
She is very ah, innocent.
ఆ!
She is very good. She is very matured. అంటే you name it, she is there.
హ్మ్.
So she is అంటే ఒక నిజంగా ఒక అబ్బాయికి ఇలాంటి అమ్మాయి నా లైఫ్‌లో రావాలంటే she is the one అనొచ్చు.
సో, అలా చూసి మీకు ఇంట్రెస్ట్ కలిగింది. ఫస్ట్ టైమ్ చూసినప్పుడు ఏమి ఇంప్రెషన్ అవ్వలేదు.
దేంట్లో అండి? దేంట్లో ఇంట్రెస్ట్?
అంటే నాకు ఇలాంటి అమ్మాయి కావాలి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నిజం చెప్పాలంటే నా లైఫ్‌లో తను ఫ్రెండ్‌గా ఉండడమే గొప్ప అండి.
అంతేనా?
అయ్యో! ఆహ్, మీరనుకున్నదంతా చాలా దూరంగా ఉంది. బట్ అలాంటి ఒక అమ్మాయి నాకు ఫ్రెండ్‌గా, ఒక బెస్ట్ ఫ్రెండ్‌గా ఉండడమే చాలా గొప్ప.
హ్మ్.
ఇంకా లవ్ గివ్ అనేది మేము ఎప్పుడు
అంటే చాలా మందికి ఒకటుంది. అంటే వీళ్ళిద్దరూ మ్యారేజ్ చేసుకుంటే చాలా బావుంటుంది అనేది చాలా మందికి మీ అభిమానులకుంది.
అవును.
That two మీరు పెర్ఫార్మ్ చేసే కొన్ని షోస్ ఏదైతే ఉన్నాయో రియల్ కపుల్, రియల్ జోడీ దాంట్లో అంటే ఓకే. వీళ్ళు ఫిక్స్ ఇంక పెళ్లి చేసేసుకుంటున్నారు అని.
అది జనాలు ఫిక్స్ చేసేసుకున్నారు.
<laughs> చేసేసుకున్నారు.
సో ఇంకా
సో, దానికి మీరు కన్‌క్లూజన్ ఇవ్వాలి కదా!
ఆ కంక్లూజన్ అనేది మన చేతిలో లేదండి యాక్చువల్లీ అది.
హ్మ్.
సీ ఆహ్, ఎవరికి ఎవరు కావాలనేది జనాలకి ఇష్టం అది. మేము కలిసి ఉండడం, I we respect it a lot.
హ్మ్.
అందుకే మనం కలిసే షో చేస్తాం.
హ్మ్.
కలిసే పిలుస్తారు. కలిసే షో చేస్తాం. మనం అలాగే ఉంటాం. ఆ జనాలు మమ్మల్ని మాకొక స్థానం ఇచ్చేసారు. సో ఆహ్, అది గొప్ప అది మనకైతే.
హ్మ్. హ్మ్.
It's a very blessing.
అంత లవ్ అండ్ రెస్పెక్ట్ మీకు ఆడియన్స్ నుంచి వస్తున్నప్పుడు, సో, కావ్య గారు మీరు ఎప్పుడన్నా మాట్లాడుకుంటున్నప్పుడు ఇలాంటి డిస్కషన్ వచ్చినప్పుడు వాళ్ళు అలా చేస్తున్నారు. ఏంటి అనేది ఒక ఏదన్నా థాట్ వచ్చి ఆలోచించి మాట్లాడి
ఇప్పుడు ఎళ్ళే చోట్లంతా మీరు కావ్య బాగుంటారు. ఎప్పుడు పెళ్లి అని అడుగుతారు.
<laughs>
అది మనకు అలవాటు అయిపోయింది. సో మనము దాని మీద ప్రెషర్ పెట్టుకోవట్లేదు. Because ఆహ్, see ah, it's an industry.
హ్మ్.
జనాలు పీపుల్ are innocent.
హ్మ్.
వాళ్ళకి నచ్చితే వాళ్ళు ఇలాగే ఉండాలి. మేము మేము నేను కావ్య నచ్చిపోయాం.
హ్మ్.
సో nikhil కావ్యనే ఉండాలి. ఇంకెవరు రాకూడదు nikhil పక్కన అని వాళ్ళ మైండ్‌లో అయిపోయి ఉంటది.
ఆ! వేరే ఎవరు
అది they are very innocent. So ఆహ్, నేనేమంటానంటే సీ మనం మనమే పెళ్లి చేసుకుంటామా అవన్నీ it's not in our hands. It depends on situation.
హ్మ్. Okay.
ఆహ్, మనం ఇప్పటికైతే అలాంటిది ఏం అనుకోలేదు.
మ్యారేజ్ గురించి మీరు డిస్కషన్ చేయలే?
నేను మ్యారేజ్ చేసి ఇంకా టైం ఉంది. నెమ్మదిగా తిరుగుతా ఉన్నా నేను. గాలి తిరుగుడులాగా.
<laughs> అయ్యో! అలా ఎందుకు అనుకోవాలి?
టైం ఉంది. సీ మా ఇంట్లో ప్రెషర్ అయితే లేదు.
ఓకే.
నీకు నచ్చినప్పుడు చేసుకోమని ఒక ఫ్రీడమ్ ఉంది. సో నాకు నెమ్మదిగా
ఓకే. సో Kavya గారికి ఏదైనా ఒక ట్యాగ్ ఇవ్వాలంటే ఏమిస్తారు?
A beautiful soul actually.
Okay, hashtag beautiful soul Kavya, అంతేనా?
చెప్ simple.
Okay.
She's a gem of a person.
Okay. So అంటే మామూలుగా మీకు నచ్చే ఫుడ్ తినడం వేరు, ఎవరికైనా మీకు నచ్చిన వాళ్ళ తినే ఫుడ్ తినడం వేరు. అలా తిన్న సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
నాకు అలాంటిది ఏం లేదండి, నేను దొబ్బి తింటా. నాకు ఫుడ్ అంటే ఇష్టం, అది అందరికి తెలుసు actually, especially chicken, non veg.
<laughs> Okay.
నాకు అలా అది ఇది అని లేదు. ఎస్పెషల్లీ నాకు హోమ్ ఫుడ్ అంటే ఇంకా ఇష్టం.
ఓకే.
అంటే మనం అవుట్డోర్ షూట్ చేస్తూ ఉంటాం, బయటే తింటూ ఉంటాం. So I miss home food. So చాలా
నేను తెచ్చాను ఇవాళ మన హోమ్ ఫుడ్, ట్రై చేయండి.
ట్రై ఖాళీ చేస్తా. యాక్చువల్లీ చాలా మంది ఇండస్ట్రీలో మన ప్రొడ్యూసర్స్ కావచ్చు, డైరెక్టర్స్ కావచ్చు, లేదా నా కో ఆర్టిస్ట్, అమ్మ క్యారెక్టర్స్, ఎనీ వన్ can, వాళ్ళకి తెలిస్తే వాళ్ళు ఇంటి నుంచి వండుకొని తీసుకొస్తారు నా కోసం.
<laughs> ఓకే. వెజ్ ఇష్టమా నాన్ వెజ్ ఇష్టం?
ఓ చాలా నా రెండు ఇష్టం అండి. అలా అంటే చికెన్ ఎక్కువ, నాన్ వెజ్ ప్రిఫర్ చేస్తా, love to.
రెండు ఇష్టం. Okay.
But home అనగా నేను హోమ్ ఇంటి నుంచి పెరుగు వచ్చిన నేను తింటా.
ఓకే.
ఓ నాకు పెరుగు అంటే home food is home food.
Yes, miss అవుతున్నారా బాగా హోమ్ ఫుడ్ని?
లేదు, వీళ్ళు ఆ లోటుని వీళ్ళందరూ ఫుల్ఫిల్ చేస్తున్నారు నాకు.
పోన్లేండి, happy. Born and brought up అంతా ఎక్కడ మీది?
I I was born in Coorg but brought up in Mysore అండి, and living in India.
Mysore. Okay. Oh, <laughs> అందరూ ఇండియానే. సో మామూలుగా తెలుగులో అవకాశం మీకు వచ్చినప్పుడు చేద్దాం, ట్రై చేద్దాం అనుకున్నారా? లేదంటే తెలుగులో అవకాశం కోసం ఎప్పుడైనా వెయిట్ చేయడం కానీ?
It was అంటే ఇది ఎలా ఉందంటే, నా నేను కన్నడలో సీరియల్ చేస్తున్నప్పుడు that was the last day of my shoot. ఆ రోజుకి ఇంకా ఫినిష్.
ఓకే.
సడన్గా కాల్ వచ్చి ఈవినింగ్ ఆడిషన్ ఉంది అంటే నేను ఇది గోరింటాకు అనే సీరియల్కి ఆడిషన్ ఇచ్చాను. అది అయిన తర్వాత టూ త్రీ మంత్స్లో they called me that you are selected, మీరు హైదరాబాద్ రావాల్సి వస్తుంది. నాకు అప్పుడు కొంచెం కొంచెమే తెలుగు వచ్చేది. I love to learn languages.
Okay.
So అప్పుడు అప్పుడు దాకా నాకు తెలుగు ఒకటే సరిగా నేర్చుకోలేదు, because నా సరౌండింగ్స్లో అంతమంది దొరకలేదు నాకు తెలుగు వాళ్ళు.
ఓకే.
తమిళ్ బరుతే వస్తుంది, Malayalam, Marathi I can speak, Telugu ఒకటి నేర్చుకోలేదు. సో నాకు ఒక్క ఉండే, అరే ఎట్లా రా తెలుగు నాకు రాదు కదా ఎట్లా, నాకు భయం ఉండే.
<chuckles>
Because ఏదైనా మిస్గా అటు ఇటు మాట్లాడితే ఏం అర్థం వస్తుందో ఏం అర్థం వస్తుందో తెలియదు.
బూతులు వచ్చేస్తాయి.
పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు, వాళ్ళ ముందు నేను అట్లా ఎలా మాట్లాడతా అనే ఒక దీంట్లో ఉన్నప్పుడు సెలెక్ట్ అయ్యి వచ్చి, రియల్ అండి, వన్ అండ్ హాఫ్ టూ మంత్స్లో I start talking whole Telugu.
Yes, ఇప్పుడు ఫ్లూయెంట్ గా తెలుగు అబ్బాయి లాగానే ఉంటారు చూడడానికి కూడా మీరు.
ఇప్పుడు నేను ఈ ఫ్లూయెంట్గా
<chuckles>
వాళ్ళు అలా నన్ను రిసీవ్ చేసుకున్నారు కాబట్టి నేను ఇలా ఉన్నాను ఉన్నాను లేదంటే నా how can it, ఒక్క సైడ్ నుంచి కాదు ఇది, జనాలు అంత ప్రేమించారు కాబట్టి I became their son, brother or sister, whatever it.
అంతే. Yes. అంటే ఇన్ని లాంగ్వేజెస్ లో వర్క్ చేశారు కదా మీరు, తెలుగులో చేయడం ఎలా అనిపిస్తుంది? ఎంత డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ ఏమైనా ఫేస్ చేశారా ఇక్కడ?
నేను వేరే వేరే ప్రాజెక్ట్స్ అన్నీ చేశానండి. తెలుగులో సంథింగ్ లైక్ హోమ్, Come home, welcome home లాగా.
Okay.
నేను చేసినా nikhil, ఏం చేసినా nikhil, అదొక ప్రేమ అలా ఫిక్స్ చేసేసారు నాకు.
Okay. Yes.
nikhil ఏం చేసినా నిఖిలే. ఇంకా
ఎస్. ప్రజెంట్ ఏ ప్రాజెక్ట్స్తో బిజీగా ఉన్నారు? తెలుగు ప్రాజెక్ట్స్ ఏనా లేదంటే వేరే అదర్ లాంగ్వేజెస్ ప్రాజెక్ట్స్ ఉన్నాయా?
ప్రస్తుతానికి తెలుగులోనే బిజీ ఉన్నానండి.
అవునా?
వీళ్ళు వీళ్ళే నన్ను ఫ్రీ చేయట్లేదు కాబట్టి వీళ్ళు పట్టుకు పెట్టేసుకున్నారు.
ఇంకా సెట్ అయిపోయారు ఇక్కడ.
సో వీళ్ళు నన్ను ప్రేమించేదాకా నేను ఇక్కడే ఉంటాను.
హైదరాబాద్ హోమ్ అయిపోయింది, హోమ్ టౌన్ అయిపోయింది.
ఇదే అయిపోయింది. ఇంకా చ- చాలా చెప్పాలంటే మా ఊర్లో ఉన్న ఇల్లు ఇప్పుడు అత్తారి ఇల్లు అయిపోయింది నాకు. ఊ మధ్యలో ఫ్రీ ఉన్నప్పుడు ఇటు వెళ్ళొస్తున్నా.
<laughs> ఎప్పుడో వెళ్ళి రావడం అలా.
యా,
సో ఈ తెలుగు స్టేట్స్లో అంటే ఏపీ అండ్ తెలంగాణలో మీకు బాగా ఫేవరెట్ ప్లేస్ ఏది?
నాకు రెండు ప్లేసెస్ ఇష్టం అండి. అంటే పర్టిక్యులర్గా
ఉమ్. అంటే ఈ ప్లేస్కి మనం వెకేషన్ టైంలో ఈ ప్లేస్కి
నేను చాలా ప్లేసెస్ చూసుకున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ వైజాగ్ వెళ్ళాలనుకున్నాను, ఆ, పాపికొండల అక్కడికి వెళ్ళాలనుకున్నాను, ఆ, భీ భీమవరంలో నిన్న మొన్న భీమవరం వెళ్ళొచ్చా.
చాలా బాగుంటుంది. నిన్నే భీమవరం వెళ్ళొచ్చారు,
యాక్చువల్లీ భీమవరంలో నేను సంక్రాంతికి వెళ్ళాలని అనుకున్నాను, అక్కడ చాలా బాగుంటది.
చాలా బాగుంటుంది. అవును,
అండ్ నిజంగా నాకు చికెన్ పచ్చడి అంటే ఇష్టం అని అక్కడి నుంచి ఎక్కడెక్కడ ఇప్పుడు
నాన్ వెజ్ పికిల్స్ బాగుంటాయి అక్కడ. అవును.
వాళ్ళందరూ మొన్న పంపించారు నాకు యాక్చువల్లీ వెళ్ళినప్పుడు.
వావ్.
యా, ఇంకేం కావాలండి యాజ్ అన్ ఆర్టిస్ట్ మనం అనుకుందే.
<laughs> అంతేగా,
నాకు ఆల్ నేను ఆస్తులు గీస్తులు బోర్డు నుంచి కూడా రెండు రాష్ట్రాల ప్రేమలు ఉన్నాయి, ఇంకేం కావాలి నాకు దానికన్నా?
అంతే. <laughs> మామూలుగా ఫ్రీ టైంలో మీకు బోర్ అనిపించినా లేదంటే కొంచెం సాడ్గా లోన్లీ ఫీల్ వచ్చినప్పుడు ఏదైనా ప్లే,
నన్ను లోన్లీగా ఉండి ఇవ్వట్ ఇస్తేనే కదా అనిపించేది.
అంతేనా?
వీళ్ళు వదలట్లేదు కదా నన్ను, లోన్లీగా ఉండడానికి ఇవ్వట్లేదు ఎవరు నాకు లేదు.
అ- అవకాశమే లేదు.
So I'm happy.
ఉమ్.
అంటే ఆ, ఆ, మన ప్రొడక్షన్ ప్రొడ్యూసర్స్ ఛానల్స్ కావచ్చు, I they keep on giving me work, which is very blessed again.
um.
అలాగే జనాలు కూడా నన్ను కంటిన్యూస్గా ప్రేమిస్తున్నారు, ఆదరిస్తున్నారు. That is again a very big thing.
um. Okay.
ఇంకే ఇంకేం కావాలి? నేను ఆర్టిస్ట్ అవ్వాలనుకున్నప్పుడు ఎందుకు ఆర్టిస్ట్ అవ్వాలనుకుంటా? జనాలు నన్ను గుర్తు గుర్తించాలి, నాకు నేను మంచి మంచి ప్రాజెక్ట్స్ చేయాలి, ఫేమ్ రావాలి.
ఉమ్. ఉమ్.
I'm done, I'm doing it, they are giving it, simple as that.
Yes, good.
చాలు, అయిపోయింది. నా ఆస్తి సంపాదించుకున్నాను.
మామూలుగా చాలా మందికి ఉంటుంది, ఒక యాక్టర్గా నిలదొక్కుకోవాలన్నప్పుడు ఒక డ్రీమ్ ప్రాజెక్ట్ ఏదైనా ఉంటుంది మనసులో, ఇలాంటి ప్రాజెక్ట్ ఒక్కటి చేయాలి అని చెప్పేసి అనిపిస్తుంది.
ఉమ్.
మీకేంటి అది డ్రీమ్?
నాకు విలన్గా సినిమాస్లో ఎంటర్ అవ్వాలని,
మూవీస్లో. ఓకే. ఎలా అంటే విలనిజం అంటే డిఫరెంట్ కైండ్ ఆఫ్ విలనిజం ఉంటుంది.
డిఫరెంట్ కైండ్ ఆఫ్ జానర్. అంటే ఆల్రెడీ చాలా మంది ఉన్నారు, చాలా మంది చేశారు, చేస్తున్నారు.
ఉమ్.
ఆ, నాకు విలన్గా ఎంటర్ అవ్వాలని ఇండస్ట్రీలో చాలా ఇష్టం.
అవునా?
I don't know why, but నాకు ఇష్టం.
అంటే హీరోగా ఆదరించారు ఆడియన్స్, మీరు ఇట్లా విలనిజం చూపిస్తే తట్టుకోగలరంటారా?
ప్రేమించే వాళ్ళు ఎలా ఉన్నా ప్రేమిస్తారండి. దాంట్లో క్యారెక్టరే కదా, నేను మారట్లేదు కదా, మనిషి సేమే కదా.
<laughs> ఉమ్.
నేను just doing my work. So ఆ వర్క్లో నాకు ఈ షేడ్, ఇలాంటి షేడ్స్ ఇష్టం అని.
ఓకే.
సో యా, ఎందుకంటే ఆ, చాలా మందిని చూసాను నేను.
ఉమ్.
ఆ, విజయ్ సేతుపతి గారు, ఫాజా ఫహద్ ఫాజిల్, look Them.
ఉమ్. okay. Yes.
They are hero in there.
They are అస్సలు లెజెండ్స్.
సో అంటే నాకు ఇంకా నో నేను ఫిక్స్, ఇంకా నేను have to go as a villain to industry.
హ్మ్.
I'm hoping ఎవరైనా గుర్తు చేసి నన్ను పిలిస్తే ప్లీజ్ పిలవండి అని.
తదాస్తు, రావాలి మీకు అవకాశం.
తదాస్తు, చూడాలి.
<laughs> సో అలాంటి ప్రాజెక్ట్ చేయడం మీకు ఇష్టం.
సో అంటే మెయిన్లీ పవన్ కళ్యాణ్ అండ్ అర్జున్, పవన్ కళ్యాణ్ గారు అండ్ అల్లు అర్జున్ గారితో.
ఓహో!
సో నేను డాన్స్ అనేది నేర్చుకుందే ఆ, మన అల్లు అర్జున్ గారు చూసి.
అల్ ఓకే.
అల్లు అర్జున్ గారు, ప్రభా మన Prabhudeva and Michael Jackson.
హ్మ్.
So these three are the inspiration.
okay. అస్సలు చాలా బాగా చేస్తారు.
So ఆ స్టైల్, ఆర్యాలో ఆయన వేసుకున్న స్టెప్స్, బట్టలు గిట్లు, I have the sets. ఇప్పుడు పట్టట్లేదు అంతే తానే. <laughs> నాకు ఆ షూస్ ఆయన వేసి ఒక డీజేలో స్టైల్ చూపించేది, oh I was like have to work with.
<laughs>
అప్పుడు నేను ఇండస్ట్రీలో లేను, I have to meet him అనేది.
okay.
ఇప్పుడు I have to work with him అనేది చూద్దాం ఎప్పుడు ఎప్పుడు అవుతుందో.
<chuckles> ఓకే. సో ఇండస్ట్రీలో మీకు చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు. హ్మ్. ఆహ్, అంటే తెలుగులో పర్టిక్యులర్‌గా మీరు మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా మంది ఫ్రెండ్స్ అయ్యారు కదా! ఇప్పటికిప్పుడు అరే ఇలా చిల్ అవుదాం, లేదంటే ఎక్కడికైనా బయటకు వెళ్దాం, లేదంటే ఒక చిన్న ప్రాబ్లం వచ్చింది, ఇలా షేర్ చేసుకునే పర్సన్స్ ఎవరైనా ఇమీడియట్‌గా మీరు ఫోన్ తీయగానే ఉండే నంబర్ ఎవరిది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇండస్ట్రీలో artist celebrities you're talking about, చాలా మంది ఉన్నారండి. అర్జున్ అంబాటి, అమర్దీప్, ఆ, Mahesh, Manas, ఆ, Imran.
హ్మ్. okay. Okay. serial హీరోస్ అందరు నంబర్ నేమ్స్ చెప్పేస్తున్నారు.
So చాలా
<laughs>
సీరియల్ హీరోస్ చెప్పట్లేదు. సి, ఇప్పుడు నాకు ఇలా ఉంది అంటే వస్తారు. Because అంటే అదొక అది అబ్బాయిలకు మాత్రమే అర్థం అవుతుందండి.
హ్మ్.
అబ్బాయిల ఫ్రెండ్షిప్ వేరే లెవెలే వేరే, అది అది వేరే లెవెల్.
<laughs> అంతేనా? <laughs>
అంటే ఫస్ట్ ఫోన్ చేస్తే ఏంట్రా అంటారు, ఎక్కడ్రా అంటారు, ఇట్లా అయిపోయిందిరా అంటే అవునా ఎక్కడున్నావు అంటారు.
ఆ! హ్మ్.
నెక్స్ట్ అంతే, అది వేరే లెవెల్ అది.
అంతే వచ్చేస్తారు క్షణాల్లో. <laughs>
అది అంటే ఫ్రెండ్షిప్ అని జరిగేది కొంతమందికి, ఆ కొంతమంది అలాగే ఉండిపోతారు.
హ్మ్. హ్మ్. ఓకే.
సో అది
అంతే. ఆ!
డిఫరెంట్ లెవెల్ అది.
మరి అమర్ గారు బిగ్ బాస్ అంటే రన్నర్, అంటే కొంచెంలో విన్నింగ్ ఛాన్స్ మిస్ అయ్యి సెకండ్ పొజిషన్‌లో ఉన్నారు.
ఉమ్.
సో ఆ మొమెంట్‌లో మీరు వెళ్లి కలిసారా తర్వాత?
లేదండి, అక్కడ ఆ, తెలుసు హడావిడిలో they'll be busy, first families అన్నారు ఉంటారు.
హ్మ్. కాల్ చేసి మాట్లాడడం.
మాట్లా we met also, we did a show also.
Okay. Okay. ఏంటి ఫీలింగ్ ఏంటి? ఎలా అనిపించింది అంతవరకు రావడం అమర్?
Bigg Boss is a show where you you get something and you lose something, okay. Amardeep కానీ అర్జున్ అంబాటి, ప్రియాంక కూడా నా ఫ్రెండే అక్కడ.
యెస్. అవును.
సో వీళ్ళందరూ అక్కడ పార్టిసిపేట్ చేస్తున్నప్పుడు సి ఒక్కరే గెలుస్తారండి.
యెస్.
ఆ ట్రోఫీని ఒక్కరే గెలుస్తారు.
హ్మ్.
జనాల ప్రేమ అని కాదు కదా, it it is spread to everyone, అందరికి పంచొచ్చు.
హ్మ్. అవును. హ్మ్.
So there is more, still more, it is a stage.
Okay.
అయిపోయింది, ఆ క్రాస్ అయిపోయింది.
హ్మ్.
ఇప్పుడు నెగిటివ్ అవ్వచ్చు, పాజిటివ్ అవ్వచ్చు, you know how to balance now.
Yes.
You have cross the balancing level, there is one step in. So నాకు సి ఆడు గెలిచిన నేను ఒకేలా చూస్తా, ఆడు ఓడిపోయినా ఒకేలా చూస్తా.
హాయ్.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అంతే.
హ్మ్.
ట్రోఫీ తగ్గి ట్రోఫీ రాలేదని పెగ్గు తగ్గదుగా.
అయ్యయ్యో!
యాజ్ ఏ సామెత చెప్పాను అంతే, మీరు వేరేలాగా అనుకో.
ఆ! ఓకే. మామూలుగా ఫ్రీ టైమ్‌లో ఎవరైనా సరే బుక్ చదవడం, మ్యూజిక్ వినడం అలా చేస్తూ ఉంటారు. ఆహ్, ఇలా అడిగితే మళ్ళీ నేను నాకసలు ఫ్రీ టైమే లేదండి అంటారేమో మీరు. <laughs> సో, మీరేం చేస్తారు ఫ్రీ టైమ్‌లో?
ఫస్ట్ నిద్రపోతానండి.
ఆ!
ఎంతవరకు సాటిస్ఫై అనిపిస్తుందో అప్పుడు దాకా నిద్రపోతా.
హ్మ్.
ఆ, లేచిన తర్వాత నాకు ఏం తినాలో అది వండుకుంటా.
హ్మ్. మీరే వంట చే వంట చేస్ Okay.
I love cooking.
Okay.
Free ఉన్నప్పుడే మళ్ళీ
హ్మ్.
ఒక రౌండ్ ఫోన్ వస్తు వెళ్తుంది ఇలా, ఎవరెవరు ఫ్రీ ఉన్నారు, ఎవరెవరు బిజీ ఉన్నారు, ఏమేమి ప్లాన్స్ అని.
హ్మ్. ఆ!
లే అందరూ బిజీ ఉంటే ఇంక ఇంట్లోనే నేను ఒక టీవీలో మంచి సినిమా ఏదైనా వేసుకొని, లేదంటే ఆ టైంలో థియేటర్స్లో ఏదైనా సినిమా రిలీజ్ అయితే.
హ్మ్. హ్మ్. ఓకే. మరి న్యూ ఇయర్ రిజల్యూషన్స్ ఏమైనా పెట్టుకున్నారా ఈ ఇయర్?
న్యూ ఇయర్ రెజల్యూషన్స్ ఒకటే అనుకున్నానండి. I'm not in a bad way, నేను బ్యాడ్ ట్రాక్లో లేను.
ఓకే.
క- ఆ, ఏం చేస్తున్నానో చాలా మంచిగా చేస్తా, గట్టిగా చేస్తా.
హ్మ్.
So that is my own resolution.
అంతే. ఎవ్రీ ఇయర్ అలానే పెట్టుకుంటారా? ఈ ఇయర్ ఏమైనా స్పెషల్‌గా యాడ్?
స్పెషల్గా యాడ్ ఆన్ అనేది ఏం లేదండి.
హ్మ్.
ఆ, నాకంటే చేసే వర్క్ని మనస్ఫూర్తిగా చేయాలి, చాలా మంచిగా చేయాలి. నా వల్ల ఎంత బెస్ట్ ఇవ్వగలుగుతానో అంత ఇవ్వాలి అంతే.
యెస్. అసలు చాలా మందికి తెలియని విషయం ఏంటంటే మీ ఫ్యామిలీ బ్యాక్ డ్రాప్ ఏంటి? అసలు అమ్మ వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు? అది ఏంటి అని చెప్పేసి తెలుసుకోవాలని ఉంటుంది వాళ్ళ కోసం.
అమ్మ is an interior designer.
Oh!
So and right now she's at home, అంటే కొంచెం మ- వేరే వేరే చూసుకుంటా ఉంటారు.
ఓకే. ఓకే. గుడ్.
నాన్న is into media, is a reporter.
Oh!
Yeah
He is a reporter? Oh! My అంటే మా ఫీల్డ్.
yeah నాకన్నా ఒక నాలుగు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఎక్కువ ఆయనకి.
కొంచెం. <laughs> ఎందులో అంటే ఆహ్, ఏ ఏ media?
So media, paper media, news channels everything.
Paper media. Okay. Okay. Okay.
చాలా అంటే బ్లాక్ అండ్ వైట్ నుంచి Kannada.
A language? Kannada language. Okay.
And my brother is into studies, actually is into degree, ఇప్పుడు చేసి చదువుకుంటున్నాడు.
Okay.
And is into martial arts, judo.
Okay. Okay. Good.
Yeah, so అలా.
Good. సో, అలా జరుగుతుంది ఫ్యామిలీ అంతా.
అన్న సాఫ్ట్వేర్.
అన్నయ్య సాఫ్ట్‌వేర్. అమ్మాయిలు లేరా? చెల్లెళ్ళు?
No income no outgoing అండి, అందరు ఇన్కమింగ్.
<laughs> అయ్యో! అమ్మాయిలైతే ఔట్ గోయింగా?
అంతే కదా ఇప్పుడు ఇంట్లో
నేను కొత్తగా వింటున్నాను అది. ఆ! ఓకే.
కొత్తగా ఉండాలి కదా,
హ్మ్. అబ్బో! మీరు తెచ్చుకుంటారులెండి అప్పుడు.
అదే ఇన్కమింగ్.
అది కూడా ఇన్‌కమింగే. బావుంటుంది. మేబీ ఫ్యూచర్‌లో మీకేమన్నా అమ్మాయి పుడుతుందేమో పెళ్లయిన తర్వాత చూద్దాం.
నా కూతురు పుట్టాలని చాలా ఆశగా ఉంది.
ఆశగా ఉందా? అయితే నేను బ్లెస్ చేస్తున్నాను.
ఓ మీరు <laughs> thank you.
<laughs> అంటే ఎవరైనా మంచి కోరుకుంటే దాన్ని అవ్వాలి అని కోరుకోవడంలో తప్పులేదు కదా!
చాలా మంది చెప్తారు అబద్ధాలు చెప్తే ఆడపిల్ల పుడుతుంది అని. నేను అబద్ధాలే చెప్తా, నా I don't care, నాకు ఆడపిల్ల కావాలి, that's main point.
అంటే ఇప్పటి వరకు చెప్పినవన్నీ నిజమే కదా!
ఇదంతా నిజమేనండి.
అంటే కన్‌ఫ్యూజ్ అయిపోయాను నేను ఇదేంటా?
లేదు, ఎవరు చెప్తారో వాళ్ళ దగ్గర అబద్ధాలు ఆడతారు.
ఓహో! అలా అంటారా?
ఫర్ ఎగ్జాంపుల్ తిన్నామంటే లేదు తినలేదని వాళ్ళు చెప్పుంటారు కదా, ఆడ అబద్ధాలు. So let them నాకు కూతురు పుట్టాలని చాలా.
<laughs> ఓకే. ఇలాంటి చిన్న చిన్న అబద్ధాలు ఆడితే ఎలా అండి చెప్పండి? పెద్ద పెద్దవి ఆడాలి.
ఏ కొట్టేస్తారండి, <laughs> అంత రాదు.
<laughs>
అంటే చిన్న చిన్నది ఇంకా ఫన్నీ ఫన్నీ ఫన్నీగా చేసేస్తాను కానీ పెద్ద పెద్దవి నాకే ప్రెషర్ అది.
దొరికిపోతాం పెద్ద పెద్దవి. ఆ! హ్మ్.
ఒక్క అబద్ధాలు చెప్పి దాన్ని కవర్ చేయడానికి ఇంకో వంద చెప్పడం కన్నా నిజం చెప్పి ఉంటారు ఉంటారు పోతే పోతారు అంతే.
So, thank you so much Nikhil గారు.
Thank you అండి.
మీరు అన్ని మీ ఆ జర్నీ అంతా ఎక్స్‌పీరియన్స్ అంతా కూడా మాతో షేర్ చేసుకున్నారు. మరి ఇంకా మంచి ప్రాజెక్ట్స్ చేయాలని, మీరు అనుకున్నట్టు మూవీస్‌లో మంచి విలనిజం క్యారెక్టర్స్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much and all the very best.
Thank you thank you thank you so much thank you so much అండి. అండ్ హిట్ టీవీ ప్రేక్షకులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
సో చూసారు కదా nikhil గారి ఇంటర్వ్యూ. మరిన్ని ఇంటర్వ్యూస్‌తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then keep watching. This is Anusha signing off. Bye bye.